Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హే గోపాలక హే కృపాజలనిధే హే సింధు కన్యాపతే హే కంసాంతక హే గజేంద్ర కరుణాపారీణ హే మాధవ హే రామానుజ హే జగత్రయ గురు హే పుండరీకాక్ష మాం హే గోపీజననాథ పాలయ పరం జానామి నత్వాం వినా. శ్రీనాథ నారాయణ వాసుదేవ శ్రీకృష్ణ భక్త ప్రియ చక్రపాణే శ్రీ పద్మనాభాచ్యుత కైటభారే శ్రీరామ పద్మాక్ష హరే మురారే. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై దివ్యమైనటువంటిది శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్య చరితం. ఆ మహానుభావుని యొక్క లీలలు అత్యద్భుతమైనటువంటివి. పరబ్రహ్మ ఆతడే, సకల చరాచరణము శాసించగలిగినటువంటి నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడు. ఆయన జగద్గురు, అఖండ జ్ఞాననిధి. ఆ మహానుభావుణ్ణి సేవించటం వలన, ఆ నామాన్ని పలకటం వలన కష్టములు పోతాయి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ. ఆ మహానుభావుని యొక్క దివ్యమైనటువంటి లీలలు ఎందరో వర్ణించారు. వల్లభాచార్యుడు అని పేరు కలిగినటువంటి మహానుభావుడు మధురాష్టకమును రచించారు. దాని గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. గోపీ మధురా, అన్నీ మధురమే. గోపీ మధురా లీలా మధురా యుక్తం మధురం భుక్తం మధురం. గోపీ మధురా లీలా మధురా యుక్తం మధురం భుక్తం మధురం ఇష్టం మధురం శిష్టం మధురం ఇష్టం మధురం శిష్టం మధురం మధురాధిపతే అఖిలం మధురం. గోపీ మధురా లీలా మధురా యుక్తం మధురం భుక్తం మధురం శిష్టం మధురం ఇష్టం మధురం మధురాధిపతే అఖిలం మధురం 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 నీ నామమే మధురం. బాలగోపాలునికి గోపికలంటే పరమప్రీతి. వారి ప్రేమ కృష్ణ సమాధ్యంలో, కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి సాన్నిధ్యంలో, ఆ ధ్యానంలో సమాధి స్థితికి చేరి పరమానంద పరమాద్వైతానందంలో ఓలలాడుతూ ఉంటుంది. ఇక్కడ ఏకవచనం గోపి అని చెప్పినప్పటికీ అది గోపికలందరికీ వర్తిస్తుంది. కృష్ణుని యొక్క లీల మధురం. అవతారములో ఉన్నటువంటి అనేకమైనటువంటి లీలలు లోక కళ్యాణానికై మహానుభావుడు వినియోగించాడు. అందుకనే లీలామానుష విగ్రహుడు అంటారు శ్రీకృష్ణుని. లీలామానుష విగ్రహుడు శ్రీకృష్ణ భగవానుడు. కృష్ణుని యొక్క యుక్తత ఎంతో మధురం, స్వస్థచిత్తత ఎంతో మధురం, యుక్తితో కూడినటువంటిది ఇంకా మధురం. యుక్తి లోకానికి ఆనందాన్ని కలిగిస్తుంది. ఆయన స్వీకరించేటువంటి భోజనం అమృతపాయం. కనుక మధురాతి మధురం. ఆయన సంసారం విశ్వానికే ప్రీతికరం. మధురాతిపతి అయినటువంటి కృష్ణస్వామి యొక్క సమస్తం మధురాతి మధురమైనటువంటిదే. అఖిలం మధురం. అఖిలం, ఖిలం అంటే నాశనం, అఖిలం అంటే నాశనము లేనటువంటిది. అలాంటి శక్తి మొత్తం మహానుభావునిలో లీనమై ఉన్నది. కృష్ణునికి గోపీ మధురా కృష్ణునికి ప్రాణాలే గోపికలు, గోపికల ప్రాణాలే కృష్ణుడు. వీరిరువురికి అవినాభావ సంబంధం. గోపి అంటే స్వస్థానం చేరేది అనేటువంటి ఒక అర్థం ఉంది. ఇది గోవుల యొక్క లక్షణం. గోపగోపికలు అంటే రక్షించేటువంటి స్త్రీ. ఇంద్రియాలకు ఇతరత్రా పోనివ్వకుండా కృష్ణుడికే అంకితం చేసేటట్లు రక్షించుకున్నటువంటి వాళ్ళు ఈ గోపికలు అంటే. మనస్సు, మాట సర్వం కృష్ణమయం. కృష్ణ కృష్ణ కృష్ణ. గోవుని ఎందుకు పేరొచ్చింది అంటే, ఒకవేళ మీరు వదిలినా ఆ ఎక్కడికైతే వదిలారో అక్కడికే వస్తుంది. అందుచేత దానికి గోవు అని కూడా పేరు. మీరు గోలోకము నుండి, వీళ్ళందరూ గోలోకము నుండి కృష్ణ ప్రేమ కొరకై, కృష్ణుని యొక్క సేవార్థములకై భూలోకానికి వచ్చినటువంటి దివ్య స్త్రీలు ఈ గోపికలందరూ. గోలోకంలో ఉంటారు వారు. కృష్ణ భగవానుని యొక్క ఎడబాటును సహించలేక, నీవు భూలోకానికి వెళితే మేం కూడా భూలోకానికి వస్తాము అని ఆ అమృతమయమైనటువంటి గోలోకంలో ఉన్నటువంటి ఆ దేవతా స్త్రీలే ఈ గోపికలందరూ కూడా. ఒక్క క్షణమైనా కృష్ణుని ఎడబాటి సహించలేరు, కృష్ణుణ్ణి చూడకుండా ఉండలేరు, కృష్ణుని నామాన్ని పలకకుండా ఉండలేరు, కృష్ణ సేవ చేయకుండా ఉండలేరు. సహింపలేనటువంటిది ప్రేమ. అది ప్రేమంటే, అది భక్తి అంటే, అది నిజమైనటువంటి వారి యొక్క నైజం కూడా అదే. వీరు గోపోషణలో పవిత్రమైనటువంటి జీవితాన్ని గడిపేటువంటి వాళ్ళు. అందుకని గోపికలు కూడా వ్రేపల్లెలో వర్ణిస్తాడు. గొల్లెతలు చల్లలు చిలుకగా వెళ్ళి విరిసెనే విష్ణు కథ. మహానుభావుని యొక్క దివ్యమైనటువంటిది. వదలక వేదవ్యాసులు నుడివినా విదిత పావనము విష్ణు కథ. మనోహరమై ఆనందకరమై ప్రకాశించేటువంటి దివ్యమైనటువంటి ప్రేమయే గోపికల యొక్క ప్రేమ. వారు గోపోషణలో పవిత్రమైనటువంటి జీవితాన్ని గడిపారు. గోలక్షణం ఎక్కడ ఉన్నా సాయంకాలానికి స్వస్థానం చేరుతుంది. గోపికల యొక్క రూపం కూడా అదే. మనమందరం గోపికలు అవ్వాలి. మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళాలి. తిరిగి తిరిగి తిరిగిన ఆహారానికై పరిగెత్తి పరిగెత్తి అటు ఇటు తిరిగినటువంటి గోవులన్నీ ఏ విధంగా స్వస్థానానికి చేరతాయో, స్వస్థానమునకు చేరేటువంటి మార్గమే గోపికలు అంటే అర్థం. అందుచేతనే మనమందరం గోపికలు అవ్వాలి. దేనికని? గోవులం అవ్వాలి. దేనికని అంటే ఎక్కడి నుంచి మనం వచ్చామో ఆ ప్రదేశానికే చేరటం. ఇది గోలక్షణం. లక్షణాలు యథాతథంగా పుచ్చుకున్నటువంటి వాళ్లే గోపికలు అంటే. కాబట్టి గోపాలకృష్ణుడి నుంచే వచ్చారు, మరల కృష్ణుడితో పాటే గోలోకానికి చేరతారు. భూలోకమే అయినా కృష్ణుడు గోవులు, గోపాలకుడు, గోపికలు ఉన్న చోట సాక్షాత్తు గోలోకమే.
ఎక్కడ కృష్ణుడు ఉంటే అదే గోలోకం, ఎక్కడ పరమాత్మ ఉంటే ఆ లోకం అదే గోలోకం. గోవులు ఉన్న చోటే గోలోకం, గోపాలుడు ఉన్న చోటే గోలోకం, గోపికలు ఉన్న చోటే గోలోకం, కృష్ణుడు ఉన్న చోటే గోలోకం. పవిత్రమైనటువంటి లోకం. గోపికలు మధురమైనటువంటి భక్తి కలిగినటువంటి వారు. భక్తిలో మధుర భక్తి అని ఉంటుంది, దాస్యభక్తి అని ఉంటుంది, సేవాభావం ఉంటుంది, మిత్రత్వం ఉంటుంది. భక్తిలో తొమ్మిది నవవిధములైనటువంటి భక్తులు ఉన్నాయి. ఇది మధురమైనటువంటి భక్తి, ఇది ఒక ప్రత్యేకమైనటువంటి భక్తి. మధురాతి మధురం, మధుర భక్తికి నిదర్శనం. అనుక్షణం తహతహలాడటమే మధుర భక్తి. ఆయన గనక లేకపోతే మ్రోగింపకోయ్ కృష్ణ మ్రోగించకోయ్ మురళి, ఇదొక ప్రేమ. ఆనందం ఆనందం ఇంకా ఇంకా మనం చక్కలి గింతలు పెడుతుంటే ఇక చాలు ఇక చాలు ఇక చాలు అంటామే, ఆనందం భరించలేక అట్లా ఉంటారు గోపికలంటే. మ్రోగింపకోయ్ కృష్ణ మ్రోగించకోయ్ మురళి. తాళదేదు, దేనికని మ్రోగించవద్దన్నారు? భక్తి బాగా మనం కూడా చక్కలగింతలు పెట్టి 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 పెడుతుంటే వాడు నవ్వి నవ్వి ఇక చాలరా ఇక చాలరా ఇక చాలరా అంటామే. అంతటి ఆనందాన్ని పొందేటువంటి వాళ్ళే గోపికలు అంటే. గోపికల్లో కృష్ణ ప్రేమ సమానమే అయినప్పటికీ వారు ఆశించినటువంటి మార్గాలు భిన్న భిన్నంగా ఉంటాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిలో ఉంటాయి గోపికలు. గోపీ మధుర, గోపికల యొక్క భక్తి శాస్త్రాలే మధుర అనేటువంటి శబ్దంతో ప్రశంసించినాయి. గోపికలని భక్తి మధుర భక్తి అని ప్రశంసించినాయి. పాట పాడుమా కృష్ణ పలుకుతే నేలొలుకునటుల మాటలాడు మా ముకుంద మనసు తీయగా. పాట పాడుమా కృష్ణ పలుకుతే నేలొలుకునటుల మాటలాడు మా ముకుంద మనసు తీయగా. శృతిలయాదులన్నీ చేర్చి ఎటుల నిన్ను మదిని తలతు సదమల హృదయా.
సదమల హృదయా నిన్ను సన్నుతింతునా మనమున పాట పాడుమా. స్వామి, ఇవన్నీ ఇలా పాడేటువంటివన్నీ మధుర భక్తులు. అంటే ఆ తీయదనాన్ని ఆస్వాదించి ఆస్వాదించి ఆ పరమాత్మ కృష్ణ పరమాత్మతో గనక సంబంధం, ఆయన లేకపోతే వీళ్ళు జీవించలేరు. అందుచేతనే కృష్ణనామం అతి పవిత్రమైనది, మధురమైనది, మరుపురానిది. క్షణం ఒక్కసారి పరమాత్మ రూపాన్ని చూస్తే ఇక ఎవ్వరు కూడా ఇంకొక రూపాన్ని చూడబుద్ధి కాదు. ఇక రెండవది ఏమన్నాడు అంటే లీలా మాధుర్యం. గోపీ మధురా లీలా మధురా, లీలా మానుషం, లీలా మాధుర్యం. ఈయన ఎవరన్నాం లోగడ? లీలామానుష రూపధారి. లీలామానుషమూర్తి అయినటువంటి కృష్ణుడు దేవకీదేవి గర్భంలో ప్రవేశించడమే ఒక లీల. పుట్టుకయే ఎరుంగని, పుట్టుకయే లేనటువంటి వ్యక్తి ఒక పుట్టటమా? దేవకీదేవి గర్భాన పుట్టడమా? అందులో చెరసాలలో పుట్టడమా? ఎనిమిదవ గర్భంగా పుట్టడమా? ఏమిటి లీల? ఏ మంచి చోట బ్రహ్మాండంగా పుట్టొచ్చు కదా, దేనికని ఇలా పుట్టాడు? ఎవడికి తెలుసు? తెలియగలేరే నీ లీలలు, నీ లీలలు ఎవరికి తెలుసు? లీలామానుష వేషధారి. అహో లీలామానుష వేషధారి మురారీ. ఇదొక లీల. దేవకీదేవి గర్భంలో ధరించడం, ఆమె గర్భంలో ప్రవేశించడం. ఇంకొక లీల ఏమిటో తెలుసునా? బ్రహ్మాండాలన్నీ ఆయన పొట్టలోనే ఇముడుచుకోవటం. బ్రహ్మాండాలన్నీ పొట్టలో ఉన్నటువంటి భగవంతుడు వేరొక పొట్టలో ప్రవేశించడం, ఇదొక లీల. సమస్తమైనటువంటి బ్రహ్మాండములన్నీ ఆయనలోనే ఉంటాయి. ఒక్కసారి భీష్ముడి మీదకి వెళ్ళినప్పుడు యుద్ధానికి చక్రం పట్టుకొని, చక్రంబు చేకొని చన్నుదెంచురయమున పైనున్న పచ్చని పటముజారా, చక్రం తీసుకొని దూకుతూ ఉంటే మహానుభావుడైనటువంటి కుప్పించి ఎగసిన కుండలమ్ముల కాంతి గగన భాగం బెల్లగప్పికొనగా ఉరికిన నోర్వక ఉదరంబులోనున్న జగముల వ్రేగున జగతి కదులా.
దూకుతుంటే ఆయన పొట్టలో ఉన్న లోకాలన్నీ కదిలిపోయినాయి భీష్ముడు అంటాడు. కాబట్టి దేవకీదేవికి పుట్టడం ఒక లీల, బ్రహ్మాండములన్నీ తన గర్భంలో దాచుకోవటం విడుచుకోవటం ఇదొక లీల, తల్లి గర్భంలో ఉండటం, పుట్టడం, పెరగటం, ఈ చర్యలన్నీ మానవాతీతమైనటువంటి లీలలు. ఒక సామాన్యమైనటువంటి ఒక మానవుడుగా ఉన్న మానవాతీతమైనటువంటి విశేషములు ఆయన కనబరిచాడు మహానుభావుడు. కృష్ణలీలలు వింటుంటే ఆశ్చర్యం కలుగుతుంది. జన్మించబోయే ముందు నేను నీకు జన్మిస్తాను అని చెప్పడం, జన్మించిన తర్వాత శంఖచక్ర గదాధారుడై దర్శనమివ్వడం, యశోదాదేవి అలా మన్ను తిన్నావా అని నోరు తెరవమంటే బ్రహ్మాండములన్నీ ఒక్కసారి ఆ నోటిలో చూచి కలయో వైష్ణవమాయయో, నేను యశోదాదేవిని కాదా? ఈ బాలకుడెంత? ఈ అఖండమైనటువంటి బ్రహ్మాండములన్నీ ఈ నోటిలో చూపించడమేమిటి? బ్రహ్మాండంబు దర్శించింది యశోద, జన్మధన్యమైంది. కృష్ణుల లీలలు వింటూ ఉంటే ఆశ్చర్యం, ఆనందం కూడా కలుగుతుంది. ఇంకా విందాం, ఇంకా విందాం, ఇంకా విందాం అనేటువంటి ప్రీతి కలుగుతుంటుంది. ఆ లీలలు అనంతమైనటువంటివి. కృష్ణయ్య నీవే గొప్ప దేవుడవు, శ్యామా నీవే గొప్ప దేవుడవు, దీనుల దుఃఖం బాపేవాడవు, దీనుల దుఃఖం బాపేవాడవు, నా మొర వినవా ఓవనమాలి. కృష్ణయ్య నీవే గొప్ప దేవుడవు. ఆయన లీలలు వింటూ ఉంటే ఆశ్చర్యం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది, ఇంకా విందాం ఇంకా విందామనేటువంటి ప్రీతి కలుగుతుంది. ఆ లీలలు అనంతమైనటువంటివి. బ్రహ్మాది దేవతలే ఆ లీలలు పూర్తిగా తెలుసుకోలేకపోతున్నారు అంటే ఇక సామాన్యుల మనం వల్ల అవుతుందా? కాబట్టి కృష్ణుని యందు పరమ ప్రేమ రూపమైనటువంటి భక్తి కలిగినటువంటి మహర్షులు, భక్తులు మాత్రమే ఆ దివ్యమైనటువంటి లీలలు తెలుసుకొనగలరు. ఆయన యందు పరిపూర్ణమైనటువంటి భక్తి కలిగినటువంటి వాళ్లే, అది కూడా శాంత శమదమాది సద్గుణ సంపత్తి ఏర్పరచుకున్న మహనీయులైనటువంటి వాళ్ళు మాత్రమే పరమాత్మని యొక్క దివ్యమైనటువంటి లీలలు తెలుసుకోనగలరు, ఆనంద అనుభూతిని చెందగలరు. కాబట్టి అలాంటి మహానుభావుడు లీల లీలా మధురం, అందుకని మధురం, యుక్తం మధురం, యుక్తం మధురం గోపీ మధురా లీలా మధురా అంతవరకు చెప్పుకున్నాం. యుక్తం మధురం యథార్థ స్థితి మిక్కిలి మధురాతి మధురమైనటువంటిది. ఆయన యొక్క స్వస్థ చిత్తత, యుక్తి నైపుణ్యం, కార్యనిర్వహణ, ఎవరిని ఎక్కడ ఎలా వినియోగించాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, దాని పేరే యుక్తి. యుక్తమంటే యుక్తి తగినటువంటిది అని కూడా అర్థం. ఆయన యొక్క యుక్తి నైపుణ్యం అంటే తెలివితేటలు. కృష్ణునికున్నంత తెలివితేటలు అసలు ఈ సృష్టిలో ఎవరికున్నాయి? ఎవ్వరికీ లేవు. ఎవరికి ఒక మాట మాట్లాడితే ఎవరితో ఎలా అర్థమవ్వాలో అలా అర్థమయ్యేటట్టు మాట్లాడతాడు. సభలో కూడా రాయబారం చెయ్యాలి అంటే శ్రీకృష్ణుడిలాగా రాయబారం చేయగలిగిన వాడెవ్వడూ లేడు. ధర్మబద్ధంగా మాట్లాడగలిగిన వాడెవ్వడూ లేడు. భూత భవిష్యత్ వర్తమాన కాలములు తెలియచేయగలిగినటువంటి మహానుభావుడై ఎప్పుడు ఏదేది ధనుర్బాణములను నేలవైచి ఉభయసేనా మధ్యలో, కౌరవ పాండవుల యొక్క ఉభయసేనా మధ్యలో ధనుర్బాణములను కింద పడవేసి విషాదంతో ఉన్నటువంటి అర్జునుడికి యుక్తముగా పలికి ఏది మంచి ఏది చెడు ఎలా చెయ్యాలి అని అనేకమైనటువంటి ఉదాహరణలు తెలియచేసి చివరకు నీ కర్మను నువ్వు చెయ్యవలసిందే. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మాతే సంగోస్త్వ కర్మణి. నీ కర్మ యందే నీకు అధికారమున్నది. అకర్ముడు ఎవ్వడూ కావడానికి వీల్లేదు. అయితే కర్మలో అకర్మము చేయొచ్చు. అంటే నేను చేస్తున్నాను నేను చేస్తున్నాను అనేటువంటి కర్తృత్వ భారాన్ని నీ మీద వేసుకోకుండా పరమాత్మని మీద ఉంచు. అద్భుతమైనటువంటి యుక్తిని నేర్పినటువంటి మహానుభావుడు. కార్యనిర్వహణకు తగినటువంటి వారిని వినియోగించడంలో ఆయన యుక్తే వేరు. ఎవరెవరు ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఎవరెవరిని వినియోగించాలి, ఏం చెయ్యాలి మొత్తము నేర్పినటువంటి మహానుభావుడు. ఇది అన్యులకు లభించేటువంటి వ్యవహారం కానే కాదు. ఇక భుక్తం మధురం. భుక్తము అంటే భుజింపబడింది, భుజించినటువంటిది. శ్రీకృష్ణుడు గోపాలకృష్ణుడు ఆయన బాల్యం నుంచి, లోగడ మనం చెప్పుకున్నాం, ఆయన బాల్యము నుంచి గోక్షీరం సేవించేవాడు. అంతేకాదు, నెయ్యి, పెరుగు, వెన్న ఇవన్నీ తింటూ వచ్చాడు ఆయన. ఎప్పుడూ అవి తినేవాడు. పాలు, పెరుగు, వెన్న, నెయ్యి తాను తినటమే కాదు, తన తోటి వాళ్లకు కూడా పంచేవాడు. మధురమైనటువంటి ఆహారాన్ని తాను తినటమే కాదు, నలుగురికి పంచాలి. మంచిని పెంచాలి, నలుగురికి పంచాలి. సంచిని పెంచాలి, నలుగురికి పంచాలి. నలుగురికి పంచి నలుగురు కూర్చొని ఆనందించినప్పుడే కదా నిజమైనటువంటి ఆత్మ ఆనంద అనుభూతి చెందేది. స్వార్థ చింతనతో ఉండకూడదు, శ్రేయో మార్గమే అనుసరించాలి. కాబట్టి నలుగురి మేలుకై మహానుభావుడు అందరికీ పంచేవాడు. ఇదే మధురమైనటువంటిది. భుక్తం మధురం. నిజంగా ఆయన పెట్టినటువంటి ఆహారం, తన గోపాలులకు ఆయన చేతి మీదుగా ఇస్తుండేటువంటి ఆ మధురమైనటువంటిది ఉన్నదే, అది ఎంతటి మధురాతి మధురం, అది అమృతం. కనుక స్వామివారి యొక్క భుక్తశేషం యజ్ఞశిష్టాన్నంతో సమానం. భగవంతునికి అందుకనే నివేదన చేసినటువంటి ప్రసాదం తినాలి. ఆ ప్రసాదం తింటే సర్వ పాప సంహరణం. అందుచేతనే ప్రసాదానికి చాలా ప్రాధాన్యత ఉన్నది. భగవంతుడు స్వీకరించిన తర్వాత ఆ స్వీకరించినటువంటి ఆహారం సర్వ పాపహరములను చేస్తుంది. అంటే సర్వ పాపములను హరించి వేస్తుంది. అందుచేతనే ప్రసాదమును కళ్ళకద్దుకొని తినాలి. ప్రసాదాన్ని తిరస్కరించకూడదు ఎవ్వడు. అది ఆహారమే కాదు, ఆహార్యం అనుభూతి కూడా అత్యంతమైనటువంటి మాధుర్యాలే. అవన్నీ మధురాతి మధురాలే. శ్రీకృష్ణుని యొక్క ఆహార విధానం, ఆయన జీవించినటువంటి 125 ఏళ్లలో 125 సంవత్సరాలు భగవంతుడు ఆ కృష్ణ పరమాత్మ జీవించాడు. ఆయన తీసుకున్నటువంటి ఆహారం వల్లనే 125 సంవత్సరాలు వచ్చినా నిత్య యవ్వనంతో ప్రకాశిస్తూ ఉండేవాడు మహానుభావుడు. ఎవడైతే మంచి ఆహారాన్ని, యోగ్యమైనటువంటి ఆహారాన్ని స్వీకరిస్తాడో ఆరోగ్యవంతుడుగా ఉంటాడు. నేర్పినటువంటి మహానుభావుడు. ఇది ఒక మధురాతి మధురమైనటువంటి విశేషం కదా. అట్టి మధురాతి మధురములన్నీ కూడా మరలా ఇదే సమయమునకు రేపు విందాం. స్వస్తి.
Bhagavatham Shri Bhagavatam.
Please subscribe to our YouTube channel.